ప్రెసిడెంట్ మల్లెల రాజశేఖర్ గారికి, జనార్దన్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. నాయకులకు స్వాగతం, సుస్వాగతం. అఖిలప్రియమ్మ గారికి
ఆళ్లగడ్డ ఎమ్మెల్యే అఖిల
నమస్కారం అమ్మా, స్వాగతం. అఖిలప్రియ గారికి నీళ్ళు అందరికీ శిరస్సు వంచి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ మహానాడు మరి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు
దానికి నేను ముందుకు వస్తున్నాను. తెలుగు వాళ్ళని తరిమి కొట్టానరంగా నిలబడి తెలుగు జాతి గౌరవాన్ని
తీసుకొని 27, 28 తారీఖుల్లో మహానాడు జరుపుకోవడం మన యొక్క మొదటి నుంచి మనకు వస్తున్న ఆనవాయితీ. ఈ సందర్భంగా మన చేసినటువంటి తీర్మానాలన్నీ కూడా
మాకు ఏదైతే కష్టపడిన కార్యకర్తలకు న్యాయం చేసే విధంగా చేస్తారని చెప్పి అని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.